అందరికీ నమస్కారం అండి. రేషన్ కార్డు ఉన్న వారికి గుడ్ న్యూస్, SBI bank వారికి ఉచితంగా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఎలాంటి ఉచితం ఇవ్వబోతున్నారు, ఏంటి ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల దయచేసి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం అనేది చేరుతుంది, రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే ఇక ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి State Bank of India ration కార్డుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చిందన్నమాట. ముఖ్యమైన సమాచారం, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ఒక తీపి కబురు అయితే అందించింది. అదేంటంటే తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి ప్రభుత్వాలు సైతం విస్తృత ప్రయోజనాలు అయితే అందిస్తాయి. ఎందుకంటే ఇది ప్రభుత్వం సంబంధించినటువంటి బ్యాంక్ కాబట్టి లోన్లు అందించడం, సబ్సిడీలు, ఇక ఉచిత పథకాలకు తెల్ల రేషన్ కార్డులు అయితే ఉపయోగపడుతుంది. ఏదైతే ప్రభుత్వం ఏదే ఆ స్కీమ్లకు సంబంధించి కూడా తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారు. ఇప్పుడు రైతు రుణాలకు సంబంధించి కూడా ప్రామాణికంగా తెల్ల రేషన్ కార్డుని తీసుకున్నారు. ఇదే కోవలో తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి 18 ఏళ్ళు కనుక నిండిన వారికి SBI మరొక సువర్ణ అవకాశం అయితే అందించింది. వారికి ఉపాధి కల్పించడంలో భాగంగా వారందరికీ కూడా ఫ్రీగా వృత్తి నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు రెడీ అయిందనమాట. ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి అయితే కల్పించనుందన్నమాట. ఇటీవల కాలంలో ఏదైతే ఎయిర్పోర్ట్ లో లగేజ్ మోయడానికి 26 పోస్టులు ఉన్నట్లే దాదాపు 20,000 మంది అయితే ఆ పోస్టుల కోసం అయితే ఎంత నిరుద్యోగిత ఉందో భారతదేశంలో కనిపిస్తుంది ఆ సంఘటన చూసినప్పుడు. అయితే మొత్తానికైతే ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి అయితే కల్పించబోతున్నారు. నిరుద్యోగులకు ఇక వెంటాడుతుంది. ఏటా వేలాది మంది పట్టభద్రులై బయటకు వస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఉద్యోగాలు సాధించడం అయితే చాలా కష్టంగా మారింది. ఇలాంటి సమయంలో స్వయం ఉపాధి కల్పించేందుకు SBI కూడా ఓ కార్యక్రమాన్ని అయితే చేపడుతుంది. అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా 18 సంవత్సరాల నుండి మీకు తెల్ల రేషన్ కార్డు ఉన్నట్లయితే ఈ పథకానికి కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే, అర్హులైనట్లయితే మీ తెలుగులో కూడా షేర్ చేయండి వారికి. ఇక యువతకు సంబంధించి వృత్తి ఏదైతే నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు శిక్షణ కేంద్రాలు కూడా ఏర్పాటు అయితే 2018 నుంచే ఈ కార్యక్రమాన్ని తీసుకొని చేపడుతుందట. SBI అందించే ఫ్రీ ట్రైనింగ్ లో ప్రయోజనాలు పొందాలంటే 18 నుంచి 45 సంవత్సరాలు అయితే వయసు కలిగి ఉన్న వారి అర్హులు. ఇక తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. అర్హత, ఆసక్తి ఉన్నవారు సమీపంలో SBI branch అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో యువతకు ఉపాధి కల్పించేందుకే SBI ఇక శిక్షణ కార్యక్రమాలను చేపడుతుంది. వారికి ఉపాధి అవకాశాలు అందించడం ద్వారా వలసలను నివారించడం, నిరుద్యోగ యువతను గుర్తించి వారికి శిక్షణ ఇచ్చి వారు ఏ రంగంలో నైపుణ్యం కలిగి ఉంటారు, స్వయం ఉపాధి ఏదైతే ఉపాధి సంబంధించిన అవకాశాలు అవగాహన కల్పిస్తే వివిధ వృత్తుల్లో శిక్షణ అయితే ఇస్తుందన్నమాట. సో ఇందులో ట్రైనింగ్, ఉచిత హాస్టల్ వసతి కల్పిస్తుంది అనమాట. సో అభ్యర్థులకు సంబంధించి తెలుగు రాయడం తెలిసి ఉండాలి. కనీసం 7వ తరగతి పూర్తి చేసి అయితే ఉండాలన్నమాట. ఎలాంటి శిక్షణ ఇస్తారు ఏంటంటే AC mechanic, motor rewinding కావచ్చు, వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ, రిప్రజెంటేషన్ కావచ్చు, ఇక సీసీ కెమెరాల installation, phone repairing, computer hardware networking, driving, electricians కోర్సుల శిక్షణ అయితే ఇస్తారనమాట. సో అవకాశం ఉండి మీరు కనుక ఈ వీటికి శిక్షణ పొందాలనుకుంటే కంపల్సరీ అయితే మనం ఉపయోగించుకోవచ్చు అనమాట.